Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా రతిలో కలిసిన తర్వాత అంగం మీద నొప్పిగా ఉంటుంది అని, లేదా చురుకు చురుకు అని పొడుస్తున్నట్టుగా ఉంటుంది అని, లేదా మంటగా ఉంటుందని చాలా మంది కూడా నాకు చెప్తూ ఉంటారు. దీనికి వల్ల చాలా మంది రతిలో కలవడానికి కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. అయితే ఇలాంటి సమస్యలతో ఉన్న వారికి ఈరోజు నేను ఒక సులువైన అద్భుతమైన చిట్కా చెప్పబోతున్నాను. చిట్కా చెప్పబోయే ముందు నా ఛానల్ని కనుక మీరు మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇకపోతే ఈ చిట్కా వచ్చేసి చాలా సింపుల్ చిట్కా. మీరు ఒక పావు లీటర్ నీరు తీసుకోండి. ఈ పావు లీటర్ నీటిలో కొద్దిగా జీలకర్ర కచ్చపచ్చ దంచేయండి, జీలకర్ర వేయండి. దీనిలో కొండపిండి చూర్ణం అని ఆయుర్వేదిక్ షాపులలో లభిస్తుంది. ఒక అర చెంచా కొండపిండి చూర్ణాన్ని వేసి బాగా మరగనిచ్చి ఆ పావు లీటర్ నీరు సగానికి రావాలి. వచ్చిన తర్వాత దాన్ని చల్లార్చి గోరువెచ్చగా ఉన్నప్పుడు తీసుకోవాలి. ఇది ఉదయం పూట పరిగడుపున తీసుకోండి, మరి వేడి వేడి తీసుకోకూడదు, ఓకేనా? ఇలా ప్రతిరోజు కనుక మీరు చేస్తూ ఉన్నట్లయితే మీకు మూత్రాశయం ద్వారా కానివ్వండి, మూత్రనాళం ద్వారా కానివ్వండి, అంగం మీద కానివ్వండి, మరే ఇతర కారణాల వల్ల కనుక మీకు అంగం మీద నొప్పి కానీ, పుండు కానీ, లేదా శూలలు అంటారు, శూలలు అంటే ఇట్లా పొడుస్తున్నట్టుగా చురుకు చురుకు అనడం కానీ, లేదా మంటలు కానివ్వండి, ఇవన్నీ పూర్తిగా క్రమక్రమంగా తగ్గిపోతాయి వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్స్, ఓకేనా? కాకపోతే ఈ సందర్భాల్లో కొంచెం నాన్ వెజ్లు కానివ్వండి, డ్రింకింగ్ కానివ్వండి, కొన్ని వేడి తత్వం కలిగించేటువంటి పదార్థాలు అంటే ఆమ్లెట్లు, చికెన్ ఇలాంటివన్నింటినీ కూడా పూర్తిగా అవాయిడ్ చేయండి. కంటిన్యూగా ఒక వారం నుంచి 10 రోజులు కనుక మీరు వాడినట్లయితే తప్పకుండా మంచి గుణం అనేది మీకు కనబడుతుంటుంది, ఓకేనా? సో ఫ్రెండ్స్, ఇలాంటి అద్భుతమైన మరెన్నో చిట్కాల కోసం మా ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు మరే ఇతర దీర్ఘకాలిక సమస్యలతో కనుక బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్లో మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. Thank you.